ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ధ్యేయంగా ఎన్డీఏ కేంద్ర ప్రభుత్వం ఏపీకి బడ్జెట్ నిధులను కేటాయించడం హర్షణీయమని Telugu Desam party Tirupati parliament incharge Narasimha Yadav కొనియాడారు. ఈ సందర్భంగా tirupati నేత నరసింహ యాదవ్ మాట్లాడుతూ జగన్ ప్రభుత్వంలో కేంద్రం నుంచి నిధులు తీసుకురాలేకపోయారని పేర్కొన్నారు. బడ్జెట్లో కూడా నిధులు కేటాయించిన దాఖలాలు లేవని మండిపడ్డారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు కేంద్రంతో చర్చించి బడ్జెట్లో నిధులు కేటాయించేలా చర్యలు చేపట్టారని తెలిపారు. ఎన్డీఏ కూటమి కేంద్రం రాష్ట్ర ప్రయోజనాలకు పెద్దపీట వేశారని తెలిపారు. అమరావతితో పాటు పోలవరం, వెనుకబడిన జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజీ నిధులు తీసుకురావడం హర్షణీయమని తెలిపారు.
ఏదైతే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఆకాంక్ష మేరకు విభజన అయిన ఈ రాష్ట్రానికి నడిబొడ్డున ఉండే అమరావతి రాజధానిగా ఉండాలి. ఆ యొక్క రాజధాని నిర్మాణాన్ని ఎంత వేగవంతంగా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కొనసాగిందో అందరూ చూశారు, ప్రజలందరూ కూడా. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మూడు రాజధానుల పేరుతో ఏ విధంగా ఈ యొక్క రాష్ట్రాన్ని, రాష్ట్ర రాజధానిని లేకుండా ఐదు సంవత్సరాలు చేశాడో మనం చూసాం. కానీ ఈరోజు బడ్జెట్లో పదహైదు వేల కోట్ల రూపాయలు ఈరోజు బడ్జెట్ కేటాయింపులో నిర్మలా సీతారామన్ గారు ఈరోజు పార్లమెంట్లో బడ్జెట్ ప్రసంగంలో చెబుతూ ఉంటే అందరూ కూడా పార్లమెంటు సభ్యులందరూ కూడా ఈ విభజన అయిన రాష్ట్రంలోని ఏవైతే హామీలు ఇచ్చారో గతంలో వాటన్నిటిని కూడా పరిష్కరించే దిశగా ప్రత్యేకంగా కూడా నిధులు విడుదల చేయడానికి రాజధాని నిర్మాణానికి చెప్పిన సంఖ్యనే కాకుండా అదనంగా కూడా రాజధాని నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం సహకరిస్తుందనే విధంగా ఈరోజు పార్లమెంటు సాక్షిగా ఈరోజు బడ్జెట్లో ఆ యొక్క కేటాయింపులు జరగడం. అదేవిధంగా పోలవరంకు సంబంధించి పోలవరంకు సంబంధించి కూడా ఇప్పటి వరకు ఐదు సంవత్సరాలుగా గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో ఒక్క పని కూడా ముందుకెళ్ళలేదు. పోలవరం ప్రాజెక్టును కూడా ఏ విధంగా అణిచివేశారో మనం చూసాం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో దానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా కేంద్ర ప్రభుత్వం అండగా ఉంటుంది. పోలవరం ప్రాజెక్టు త్వరగా కంప్లీట్ కావడానికి పూర్తి స్థాయిలో కూడా కేంద్ర ప్రభుత్వం సహకరిస్తుందని కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు చెప్పి చెప్పడమే కాకుండా ఏదైతే ఈ ఆంధ్రప్రదేశ్లో వెనుకబడిన ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఉత్తరాంధ్ర కావచ్చు, రాయలసీమ కావచ్చు, ప్రకాశం జిల్లా కావచ్చు, ఇవన్నిటికి కూడా ప్రత్యేకంగా కూడా వెనుకబాటుతనంతో ఉన్న ఈ ప్రాంతాల అభివృద్ధికి ప్రత్యేకంగా నిధులు కేటాయించి సమగ్రంగా అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం సహకరిస్తుందని తెలియజెప్పడం జరిగింది.